నమస్కారం. తెలంగాణలో ఉన్నత విద్య చదివే లక్షలాది మంది విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్ పథకం ఎంత కీలకమో మనందరికీ తెలుసు.
అవును, అదొక జీవనాధారం లాంటిది.
కానీ ఇప్పుడు ఈ పథకానికి సంబంధించి ఒక చాలా పెద్ద మార్పొచ్చింది.
మ్మ్.
ప్రభుత్వం ఇటీవల ఒక కీలక నిర్ణయం తీసుకుంది. ఇకపై ఫీజు రీయింబర్స్మెంట్ కోసం ఇన్కమ్ సర్టిఫికెట్ కావాలంటే రేషన్ కార్డు తప్పనిసరి.
కరెక్ట్. ఇది కేవలం ఒక పత్రం అదనంగా చేర్చడం కాదు, లబ్ధిదారులను గుర్తించే విధానంలోనే ఇదొక ప్రాథమికమైన మార్పు.
అవునా? అయితే ఈ కొత్త నిబంధన ఎందుకొచ్చింది? దీని ప్రభావం ఎలా ఉండబోతుంది? ఈ మార్పు వెనుక ఉన్న పూర్తి వివరాలను కొంచెం లోతుగా చూద్దాం.
తప్పకుండా.
సరే, అసలు ప్రభుత్వం ఈ నిర్ణయం ఎందుకు తీసుకుంది? తప్పుడు ఫీజు రీయింబర్స్మెంట్ కేసులు పెరిగిపోవడమే కారణమని అంటున్నారు. అది నిజమేనా?
అవును, మన దగ్గరున్న సమాచారం ప్రకారం ప్రభుత్వ ప్రధాన లక్ష్యం ఆ, పథకం దుర్వినియోగం కాకుండా చూడడమే.
అంటే అర్హులు కానివారు కూడా ఈ ప్రయోజనాలు పొందుతున్నారనా?
సరిగ్గా అదే. చాలామంది తప్పుడు పత్రాలు సృష్టించి ప్రభుత్వ ప్రయోజనాలు పొందుతున్నారు. దీనివల్ల ప్రభుత్వ ఖజానాపై అనవసరమైన భారం పడుతుంది కదా.
నిజమే.
అందుకే ఈ కొత్త విధానంలో టెక్నాలజీని వాడుతున్నారు. ఈ రేషన్ కార్డ్ నిబంధన ద్వారా అర్హతను చాలా సులభంగా సరిచూస్తున్నారు.
ఓ, అంటే ఇదొక డేటా క్రాస్ చెక్ లాంటిదా? ఇది ఆచరణలో ఎలా పనిచేస్తుంది?
ఇక్కడే టెక్నాలజీ పాత్ర కీలకం. ఒక విద్యార్థి మీ సేవా కేంద్రానికి వెళ్లి దరఖాస్తు చేసినప్పుడు వాళ్ల ఆధార్ నంబర్ ఎంటర్ చేయగానే ఆ సిస్టమ్ వెంటనే పౌర సరఫరాల శాఖ డేటాబేస్తో మాట్లాడుతుంది.
మ్మ్. ఓకే.
ఒకవేళ ఆ ఆధార్ నంబర్కు యాక్టివ్ రేషన్ కార్డ్ లేకపోతే
అప్లికేషన్ ముందుకు వెళ్ళదా?
వెళ్ళదు, అక్కడికక్కడే ఆగిపోతుంది. స్క్రీన్పై "Missing Food Security Card" అని స్పష్టంగా ఒక ఎర్రర్ చూపిస్తుంది.
అంటే అంత ఆటోమేటెడ్ రియల్ టైం చెక్ అన్నమాట.
అవును, దీనివల్ల పారదర్శకత పెరుగుతుంది.
ఇది వినడానికి చాలా పకడ్బందీగా ఉంది. వ్యవస్థను శుభ్రపరచడానికి ఇదొక మంచి మార్గంలా అనిపిస్తోంది. నిజానికి మనకొచ్చిన ఒక వ్యాఖ్య కూడా ఇదే చెప్తోంది. ప్రభుత్వ పథకాలు నిజంగా అర్హులైన వారికే చేరాలి.
కరెక్ట్.
కాని ఇక్కడే నాకో చిన్న సందేహం వస్తోంది.
చెప్పండి.
రేషన్ కార్డ్ అనేది ఒకరి పేదరికాన్ని కొలవడానికి సరియైన కొలమానమా?
ఆ ఇది చాలా చాలా ముఖ్యమైన ప్రశ్న. ఇక్కడే ఈ విధానంలోని మరో కోణం బయటపడుతుంది.
అవును.
ప్రభుత్వం దీన్ని